ఏంటండి బాబు, వర్షం పడితే బాగా పడుతుంది లేదా ఎండ కొడుతుంది. నిన్నైతే ఫుల్ వర్షం అనమాట. నిన్న పెట్టలేకపోయా వీడియో, సో ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా వర్షం పడుతుంది, ఇక్కడైతే కనిపించట్లేదు సరిగ్గా, కానీ మీకు నేను చూపిస్తాను చూడండి. బట్టలు ఆరేసి పడుకుందామన్నా అసలు కళ్ళకి నిద్ర కూడా రావట్లేదు. ఎందుకంటారా, బట్టలు ఆరేస్తే ఇక్కడ వర్షం పడి మళ్ళీ ఇంకా తడిసిపోతాయి అని చెప్పేసి భయంతో వర్షం పడ్డం స్టార్ట్ చేసిందో లేదో అప్పుడే బట్టలన్నీ తీసుకొచ్చి ఇక బయట చీరల పైన ఆరేసామన్నమాట. సరే ఈరోజు వర్షం పడుతుంది రేపు ఉతికేద్దాం అన్నట్టుగా ఉన్నా కూడా రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు, రేపు దీనికన్నా డబల్ పడొచ్చేమో అలా అని చెప్పేసి ఏ రోజు ఆ రోజే ఉతికేసుకుంటున్నాం అనమాట. ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి మా వారిని కూడా తొందరగా పంపించేశారంటే చూడండి మీరే వర్షం ఎంతలా ఉందనేది. మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట, 3 o'clockకే పంపించేశారు వాళ్ళను. ఇంకా ఇంటికి వచ్చాక వర్షానికి వేడివేడిగా ఏమైనా తినాలనిపించింది. సో మేము సేమియా పాయసం చేద్దామని అయితే అనుకున్నాము. చలి పెడుతుంది ఒక దిక్కు, సిగ్గు లేకుండా ఐస్ క్రీమ్ అయితే మెక్కుతున్నాం అనమాట ముగ్గురం కలిసి. మా బుడ్డోడు ఆగుతాడా, మేము తింటే వాడు కూడా తింటా అంటాడనమాట. ఇక ఇద్దరు తినుకుంటూ పనులు అయితే చేసుకుంటున్నారు. వాళ్ళకైతే బాదం జీడిపప్పులు అయితే ఇచ్చేసాను కట్ చేయడానికి. ఇంకా నేనైతే సేమియా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసి అది హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. అందులో మనం ఘీ కూడా వేసుకోవచ్చు, కానీ మేము ఘీ తినం. సో అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అందులోనే వీటిని ఫ్రై చేసేసా. తర్వాత సేమియాని కూడా వేసేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇది కొంచెం బ్రౌనిష్లో వచ్చిన తర్వాత కొన్ని వాటర్ కొన్ని పాలు అయితే వేసుకోవాలి. కలర్ చేంజ్ అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట వైట్ కన్నా. అందుకని చెప్పేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతే వేసుకోవాలి. ఈ వెదర్కి టీ తాగితే ఇంకా బాగుంటుంది, కానీ ఇప్పుడు మా వారు టీ తాగారనుకోండి మా బుడ్డోడు తాగుతా అని చెప్తాడనమాట. అందుకని చెప్పేసి వాడి వల్ల ఇది చేయాల్సి వచ్చింది. మీ అందరి ఫోన్లలో మెసేజెస్ వస్తున్నాయా మరి? మాకు వచ్చినట్టే వచ్చే ఉంటాయిలేండి అందరికీ. వర్షాలు 1 అవర్లో బాగా వర్షం పడుతుందని చెప్పేసి మెసేజ్ అయితే బాగా వస్తున్నాయి అన్నమాట. అలాగే వాళ్ళు చెప్పినట్టే మా వారు వచ్చి ఇంట్లో కూర్చున్నారో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫుల్గా. ఇంకా కొంచెం వాటర్ కొంచెం మిల్క్ వేసుకున్న తర్వాత మీరు ఎంత షుగర్ తింటారో మీకు తగ్గట్టుగా అందులో షుగర్ అయితే వేసుకోండి. ఒక 2-3 ఇలాచీలు కూడా లైట్గా దంచుకొని వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, మీరు వేసుకోండి. ఇందులో ఇలాచీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారుగా, నేను ఎప్పుడైనా సరే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా బుడ్డోడి వాయిస్ ఉండకుండా అయితే ఏ వీడియో కంప్లీట్ కాదనమాట. టేస్ట్ అయితే మస్తుంది. Thank you for watching. Bye. Like, share, subscribe our channel.